మణిపూర్లో ఎంత దారుణమైనటువంటి పరిస్థితులు క్రియేట్ చేస్తున్నారంటే, ఈ మణిపూర్లో వేర్పాటువాదులు ఉన్నారు, టెర్రరిస్టులు ఉన్నారు, అలాగే మితవాదులు ఉన్నారు. వీళ్లతో పాటు ఇప్పుడు అక్కడ అనేక మంది చేరి అక్కడ ఉన్నటువంటి మైతేయులపై దాడులు చేసి కుకీలను రక్షిస్తూ ఎంతో మంది అనేక విధాలుగా, అంటే మీకు పాకిస్తాన్ నుంచి బంగ్లాదేశ్ నుంచి కూడా మణిపూర్కి ఈరోజు ఆయుధాలు వస్తున్నాయి ఈ వేర్పాటువాదుల చేతుల్లోకి. మొత్తం మైతేల్ని సర్వనాశనం చేసేసి ఒకరినో ఇద్దరినో కుకీల్ని చంపేసి, ఇదిగో ఈ యొక్క హిందువులు ఈ కుకీల్ని చంపేశారు అంటూ ఆ, ఒక నింద మోపేస్తూ దాన్ని బీజేపీకి అంటగట్టాలని చూస్తున్నారు. ఇప్పుడు దానికి సంబంధించినటువంటి ఆయుధాలన్నీ కూడా ఇప్పుడు చాలా భారీగా వచ్చి చేరాయి. నిజం చెప్పాలంటే బీజేపీ ఎందుకు మణిపూర్ని అలా వదిలేస్తుంది అంటే, ఇది ఒక రాష్ట్ర సమస్య కాదు, వేర్పాటువాదుల సమస్య. వీళ్ళు పూర్తిగా కుకీలకి సపోర్ట్ చేస్తున్నాం అంటున్నారు, కానీ దేశాన్ని విచ్ఛిన్నం చేయడానికి ఇక్కడ కొన్ని శక్తులు పనిచేస్తున్నాయి. ఆ శక్తులకి ఈ కుకీలు ఏమొచ్చేసి సపోర్ట్ చేస్తున్నారు. వాస్తవానికి మణిపూర్లో కేవలం పది శాతం మాత్రమే చదునుగా ఉంటుంది. ఆ పది శాతం భూభాగం ఏమొచ్చేసి మైతేలిది, తొంభై శాతం కొండ ప్రాంతం ఏమొచ్చేసి కుకీలిది. ఈ కుకీలు మాత్రమే ఉన్నారా? కాదు కదా. మయన్మార్ నుండి వచ్చిన రోహింగ్యాలు, బంగ్లాదేశ్ నుండి వచ్చినటువంటి రోహింగ్యాలు, ఇంకెక్కడి నుండి వచ్చిన మితవాదులు, అదే అతివాదులు, వీళ్ళందరూ కలిసి అక్కడేమొచ్చేసి గృహ నివాసం ఏర్పరచుకొని మొత్తం అంత క్రిస్టియానిటీ ఫండింగ్ వస్తుంది కదా, ఆ ఫండింగ్తో చర్చిలు నింపేసి భూభాగం మొత్తం వాళ్ళే అమ్ముకోవాలి, వాళ్ళే కొనుక్కునే విధంగా తయారు చేసి అక్కడ హిందువులు ఏమొచ్చేసి చివరికి నాశనం చేసే ప్రయత్నాలు చేస్తున్నారు. హిందువులకి కనీసం భూభాగం కొనే పరిస్థితి లేదు, కనీసం బ్రతకడానికి కూడా ఒక ప్రశాంతత లేనటువంటి జీవనాన్ని ఏర్పరిచారు. ఇప్పుడు అక్కడేమొచ్చేసి ఇంఫాల్ లోయ పరిధిలోని ఐదు జిల్లాల నుంచి మూడు వందలకు పైగా రైఫిళ్లు సహా భారీ ఆయుధాలు, మందుగుండు సామాగ్రి స్వాధీనం చేసుకున్నారు. రాష్ట్ర పోలీసులు, కేంద్ర సాయుధ బలగాలు, సైనిక సంయుక్త బృందాలు సమన్వయంతో ఈ ఆపరేషన్ నిర్వహించినట్లు అధికారులు వెల్లడించారు. మొత్తం మూడు వందల ఇరవై ఎనిమిది రైఫిళ్లు, తుపాకులతో పాటు ఐదు వందల తొంభై ఒక్క బుల్లెట్ మ్యాగజైన్లు, పది బాంబులను స్వాధీనం చేసుకున్నారు. అర్థం చేసుకోండి, మ్యాగజైన్లు ఏంటంటే తొమ్మిది ఐదు వందల తొంభై ఒక బుల్లెట్ మ్యాగజైన్లు అంటే ఎన్ని బుల్లెట్లు, ఒక్కొక్క మ్యాగజైన్లు ఎన్ని బుల్లెట్లు ఉంటాయి మీరే ఆలోచించుకోండి. వేల బుల్లెట్లు తీసుకొచ్చి ఈరోజు అక్కడేమొచ్చేసి ఒక అశాంతిని క్రియేట్ చేసేసి దాన్ని ఏమొచ్చేసి బీజేపీ మీద తోసేయాలని ప్లాన్ చేస్తున్నారు. అందుకే అక్కడ రాష్ట్రపతి పాలన ప్రవేశపెట్టారు. లేకపోతే ఎవడూ కూడా ఎవడి మాట వినడు. ఇప్పుడు అది ఎవడు ఊహించినటువంటి పరిణామం. ఎప్పుడు మొన్న ప్రవేశపెట్టారు కదా గత సంవత్సరం. అంటే ఎలాంటి పరిస్థితులు క్రియేట్ చేస్తున్నారో చూడండి. భారతదేశంలో ఇప్పటికే ఎనిమిది తొమ్మిది ప్రాంతాలు హిందూ మైనార్టీలుగా అయిపోయాయి. అక్కడున్న ప్రతి మైనార్టీ ప్రదేశంలో కూడా హిందువులు స్వేచ్ఛగా బ్రతకడానికి లేకుండా చేస్తున్నారు. మళ్ళీ వీళ్ళేనేమొచ్చేసి ఇక్కడ హిందువులు దాడులు చేస్తున్నారని ఇక్కడ చుట్టూ ఉన్నటువంటి కుహనా మేధావులు ఏమొచ్చేసి మళ్ళీ మన మీదే పడుతున్నారు.